నమస్తే. అల్లుఅర్జున్ ఒక పోస్ట్ అయితే పెట్టిండు. ఆ పోస్ట్ చూసిన తర్వాత నాకైతే నిజంగా సబ్బాష్ అనిపించింది అంట. జై భారత్, జై మోడీజీ, జై హింద్ అనొచ్చు ఇంకా. ఎందుకు అంటే ఎప్పుడైతే స్ట్రైక్ జరిగిందో ఆపరేషన్ సింధూర్ అనే పేరు ఆల్రెడీ ఎంత బాగా ఎంత ఫిక్స్ చేసారు అంటే అంత బాగా ఫిక్స్ చేసారు. సో వీళ్ళు నైట్ నైట్ రాత్రి రాత్రి అసలు ఒక్కసారి ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయంగానే ఉలిక్కి పడింది pakisthan. ఇంకా మిగతా దేశాలు కూడా అరే ఇన్ని రోజుల నుంచి ఏమనుకున్నారంటే ఎన్నోసార్లు మనం చెప్పి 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 అలసిపోయినాం అన్నట్టు, అరే ఉగ్రవాదులు వస్తున్నారా భయ్, చంపుతున్నారు, దాని మీద ఏదో ఒకటి చేయండి, ఉగ్రవాదులు రాకుండా చేయండి అని చెప్తే కూడా వింటారా pakisthan వాళ్ళు? వినరు. తినడానికి తిండి లేదు కానీ యుద్ధానికి మాత్రం ప్లేన్లు వేసుకొని వస్తారంట ఈ pakisthan వాళ్ళు. సో ఇప్పుడు క్లారిటీ వచ్చిందంట, వాళ్ళ దగ్గర పెద్ద పీకే ఏం లేవు, బాంబులు కానీ గేంబులు కానీ ఏం లేవు. కానీ ఏంటంటే నోటి దురద, ఎంతసేపు భారత్ని ఏదో విధంగా అది చేయాలి, ఆ కాశ్మీర్ని లాక్కోవాలి ఈ ప్రయత్నంలోనే ఉన్నారు. కానీ అలా దేశంలో ఉన్న జనాలకి మంచి ఎడ్యుకేషన్ ఇద్దాం, మంచి కంపెనీలు తీసుకొచ్చాము, డెవలప్మెంట్ చేద్దామని ఇస్తారా? ఇయ్యరు. తుపాకీ చేతికి ఇచ్చేసి బార్డర్ పంపిస్తారు. ఆ ఇండియన్స్ భారత్లోకి వెళ్ళి ఆ జనాలను చంపడరా అని చెప్తారు అన్నట్టు, అంతే వీళ్ళ పని. సో ఏంటంటే ఇంకా అల్లుఅర్జున్ ఆ పోస్ట్ పెట్టిన తర్వాత అందరూ షాక్, అసలు డేర్నెస్ అనేది లేదన్నట్టు ఆర్టిస్టులకి, హీరోలకి. అసలు కాన్స్ ఉన్నారు కదా మన కాన్స్ బాలీవుడ్లో, ఒక్కరు కూడా సపోర్ట్గా ఆపరేషన్ సింధూర్కి సపోర్ట్గా ఒక్క పోస్ట్ కూడా వేయలే. కానీ అల్లుఅర్జున్ తన ఇన్స్టాగ్రామ్లో జై హింద్ అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ పోస్ట్ చేసిండు. సో ఒక్కసారిగా మన నేషనల్ మీడియాలోనే టాప్ అయిపోయింది అన్నట్టు అల్లుఅర్జున్. సో గ్రేట్ అని చెప్పొచ్చు మనం ఈ విషయంలో. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడు ధైర్యంగా పోస్ట్ పెట్టడము, ధైర్యంగా మాట్లాడటంలే నిజంగా ఈ సొసైటీకి అవసరం, ఈ దేశానికి అవసరం. అంతేగాని నాకేముందిలే, నేను సంపాదించుకుంటా, జేబులు వేసుకొని పోతా, ఈ దేశంతో నాకు పనేముంది, బాగా డబ్బు సంపాదించుకున్న తర్వాత ఇంకో దేశానికి నేను పారిపోవచ్చు అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమా నాకు ఇట్లాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి నా బిజినెస్ బొక్క అవుతుంది, నా ఫ్యాన్స్ ఫాలోయింగ్ పోతుంది, నాకు ఎందుకు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అల్లుఅర్జున్ పెట్టిన పోస్ట్ మాత్రం ఒక చెంపపెట్టలాగా అనుకోవచ్చు అన్నట్టు ఇంకా. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి ఈ విషయం మీద. అల్లుఅర్జున్ చేసింది కరెక్టేనా అనేది కామెంట్ చేయండి. నా విషయంలో అయితే కరెక్టే. ఎందుకు అంటే మనము pahalgam ఏదైతే దాడి జరిగిందో దాంట్లో 26 మంది చనిపోయారంటే అది మామూలు విషయం కాదు, అది చాలా ఘోరం. అది అంతకుముందు కూడా ముంబై పేలులు కావచ్చు, గూగుల్ చాట్ కావచ్చు, దిల్సుఖ్నగర్ కావచ్చు, వరుసగా అయితేనే ఉన్నాయి. కానీ దాన్ని ఆపేటోడు లేడు. ఫస్ట్ ఆపే మొగుడు ఎవడని ఉన్నాడు అంటే మోడీజీయే, అంతే ఫిక్స్. అది మోడీజీ వల్లనే అవుతుంది, అది చేసి చూపిస్తున్నాడు. పీఓకేని కంప్లీట్గా మనం లాక్కోబోతున్నాం. ఇంకా దెబ్బకు అక్కడ ఉన్న ఏ స్థావరాలు, ఏ ఉగ్రవాదులు కూడా అక్కడ ఉండరు ఇంకా ఇప్పటి నుంచి. సో చూడండి ఇంకా మీరే ఇంకా. సో కామెంట్ చేయండి అల్లుఅర్జున్ సబాష్ సూపర్ అని కామెంట్ చేయండి. అలాగే జై భారత్, జై మోడీజీ, జై హింద్.